Hi friends, welcome to Sowji Kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అంటే కొబ్బరి అన్నం. అది సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేసేయండి. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోని కంటిన్యూ చేసేద్దాం. ముందుగా మంచిగా కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని మంచిగా వాష్ చేసేసి తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మరి ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ వేసుకొని మనం కొంచెం సైడ్కి అనేది ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు సైడ్కి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే మిక్సీ జార్లో మళ్ళీ కొంచెం వాటర్ని మళ్ళీ ఒక కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని మనం ఒక క్లాత్లో కానీ స్ట్రైనర్లో కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే క్లాత్లో ఇది కొంచెం కొంచెం వేసుకొని ఈ విధంగా ఈ కొబ్బరి పాలు అనేది తీసుకుంటున్నాను అనమాట. సో మొత్తానికి సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా తీసేసుకున్నాను అనమాట. మనకి కొబ్బరి అన్నంకి కొబ్బరి పాలు అనేవి రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కుక్కర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులో మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే దాల్చిన అలాగే లవంగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇవి ఈ స్పైసెస్ వేసుకున్న తర్వాత మనం ఆయిల్ని కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ రైస్ అయితే ఒక కప్పు రైస్ని నీట్గా వాష్ చేసేసి ఇందులో వేసుకున్నాను అనమాట. వేసిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్ని కూడా వాష్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. సో రెండు అంతా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా కొబ్బరి పాలు తీసి రెడీ పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలని ఇందులో ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వరకు కొబ్బరి పాలని యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, సేమ్ అదే కప్పుతో ఇప్పుడు రెండు కప్పుల వరకు కొబ్బరి పాలని యాడ్ చేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చిన వరకు వెయిట్ చేయాలి. సో ఫైనల్గా మావైతే త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి మనకి కూల్ అయిపోతుంది కదా, అప్పుడు మనం అందులోనే కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తే సరిపోతుంది. నాకైతే ఎక్కువ ఆయిల్ అనేది అయిపోయింది అనమాట. సో అందుకే చెప్తున్నాను. ఇందులో ఆవాలు అలాగే పచ్చిశనగపప్పు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కొన్ని యాడ్ చేసేసి ఒకసారి మళ్ళీ కలుపుకొని అందులో కొంచెం కాజుని వేసుకొని ఒకసారి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా సైడ్ పెట్టుకున్నాం కదా కొబ్బరి కూర అనేది, ఆ కొబ్బరి కూరను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం రైస్లో రైస్ రెడీగా పెట్టేసి ఉంచాం కదా, అందులో ఈ తాలింపు అనేది మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి చాలా టేస్టీ టేస్టీగా అలాగే చాలా సింపుల్గా తయారైపోయే కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించాను కదా. అదేవిధంగా మీకు కూడా నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you all.